మరనాత. దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో దేవుని స్వహస్త సువర్ణాక్షర ప్రత్యక్షత అయిన బైబిల్ మిషన్ యొక్క ఎనభై ఏడవ మహోత్సవములకు ఆహ్వానం ప్రతి ఏటా నిర్వహించబడుచున్నట్లు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో, అనగా ఆదివారం నుండి బుధవారం వరకు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు గుంటూరు నుండి విజయవాడ వెళ్ళు మార్గము ప్రక్కన మంగళగిరి సమీపమున ఉన్న గ్రామమైన కాజా నాగార్జున యూనివర్సిటీ ఎదుట వేయబడిన పందిరిలో ఈ మహోత్సవములు జరుగును. కావున ఈ ఘనమైన చారిత్రాత్మకమైన క్రైస్తవ ఆధ్యాత్మిక పండుగలలో పాల్గొనుటకు మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాం. ఏ మతమును, మనిషిని, కులమును, జాతిని దూషింపరాదు, ద్వేషింపరాదు అన్న దైవజనుడైన దేవదాసు అయ్యగారి నియమమును బట్టి ఎటువంటి భేదాభిప్రాయము లేకుండా ఈ మహోత్సవములలో పాల్గొనవలెనని మిమ్మును హృదయపూర్వకముగా ఆహ్వానించుచున్నాం. ఆహ్వానించువారు రెవరెండ్ జె శామ్యూల్ కిరణ్ గారు, President, Bible Mission, Reverend P John Devadasu గారు, Vice President, Bible Mission, Reverend K Prashanth Kumar గారు, Secretary, Bible Mission, Reverend D Sudhakar గారు, Joint Secretary, Bible Mission, Reverend G Agamanarao గారు, Joint Secretary, Bible Mission, Reverend M Sajeevarao గారు, జాయింట్ సెక్రటరీ, బైబిల్ మిషన్ మరియు గవర్నింగ్ బాడీ సభ్యులు, బైబిల్ మిషన్, గుంటూరు.